తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్షదయ చుట్టంబౌ అంటారు. అసలు ఈ సృష్టిలో ఏ మనుష్యుడు కూడా ఏదో కారణజన్ములైనటువంటి వామదేవుడు, శుకబ్రహ్మ వంటి వారు తప్ప పుట్టుక చేత ఏ అవగుణం లేనివాడు, ఎప్పుడూ తప్పు చెయ్యనివాడు లోకంలో ఎలా ఉంటాడు? ఉండడు. పూర్తి మంచివాడు, పూర్తి చెడ్డవాడు ఎప్పుడూ ఉండడు. మనం చూసే చూపును బట్టి ఎంత చెడ్డవాడిలోనూ వెతకగలిగితే ఎక్కడో ఒక మంచి గుణం ఉంటుంది, ఎంత మంచివాడిలోనూ ఏదో బలహీనత ఉంటుంది. సర్దుకుపోగలగడంలో ఓర్పు ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. మనలోనే ఉండేటటువంటి ప్రధానమైనటువంటి శత్రువులు ఎవరు అంటే కామ క్రోధశ్చ లోభశ్చ. కామము, క్రోధము, లోభము, ఇవి మూడు పరమభయంకరమైనటువంటి శత్రువులు. వీళ్ళు బయట నుంచి లోపలికి రారు, వాళ్ళు ఇక్కడే హృదయంలో కూర్చుని ఉంటారు. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. బయట నుంచి లోపలికొస్తే ఫలానా వాడు లోపలికి వస్తున్నాడని, వాడు వస్తే కార్యం పాడవుతుందని, వాణ్ణి రాకుండా నిగ్రహిద్దామని కొంత ప్రణాళికను ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ లోపలే ఉన్నటువంటి ఆ శత్రువులు అదును చూసి విజృంభిస్తారు. అందుకే వాళ్ళు కాని విజృంభించి మనని వశం చేసుకోవడం ప్రారంభం చేస్తే వాళ్ళకి మనం వశవర్తులం అయిపోతున్నాము అన్న విషయం కూడా మనకు అర్థం కాదు. వాళ్ళ పట్ల పరమ జాగ్రత్తతో ఉండాలి. అందులో మనిషిని ఏ విధంగానూ వృద్ధిలోకి రాకుండా చెయ్యగలిగినటువంటిది అటువంటి ప్రబల శత్రువు ఆయనని స్వాధీనం చేసుకున్నటువంటి కారణం చేత అతని వలన ఎవరూ సుఖం పొందకుండా ఉండేటట్టు చెయ్యగలిగినటువంటి శత్రువు కోపం. కోపము అనేటటువంటిది ఎంత ప్రమాదకరమైనదని చెప్పిందంటే శాస్త్రం, ఒకసారి లోపల నుంచి పైకి వచ్చేస్తున్నటువంటి కోపాన్ని పరిశీలించుకుని జాగ్రత్త పడడం చేత కాకపోతే క్రుద్ధ పాపం నకుర్యాత్కహ అని ప్రశ్నతో ప్రారంభం చేశారు. అసలు కోపానికి వశపడిపోయినటువంటి వాడు ఏ పాపం చెయ్యడు? ఏ పాపమైనా చేసేస్తాడు. పాపాలలో కల్లా అసలు నోటితో అనడానికి కూడా సాధ్యం కానంతటి భయంకరమైన పాపం గురువుగారినే పట్టుకుని వధించేయడం, గురువుగారిని చంపడం.
క్రుద్ధ పరుషయావాచ నరం సాధూనధిక్షిపేత్. పరమ సాధు పురుషులైనటువంటి వారు, భగవంతుణ్ణి మాత్రమే నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు, ఆ భగవంతుడు మన్ని రక్షిస్తాడు అనేటటువంటి విశ్వాసంతో బ్రతుకుతున్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళ జోలికి వెళ్ళడం పరమ ప్రమాదకరం. అది ఒక్క తనతో పోదు, ఒక్కొక్క పాపం తనతో విడిచిపెట్టేస్తుంది. కానీ సాధు పురుషుల జోలికి వెళ్ళినటువంటి పాపం తన ఒక్కడితో విడిచిపెట్టదు. ఆ కోపానికి వశపడిపోయినటువంటి వాడి నోటి వెంట వచ్చినటువంటి మాట ఏది ఉంటుందో అది ఆయన కుటుంబాన్ని, ఆయనతో ఉన్న వాళ్ళని అందరినీ కట్టి కుడిపేస్తుంది. అందుకే మనిషికి ప్రబల శత్రువేది కోపమే. మరి ఆ కోపాన్ని పరిశీలించడం ఎలా? అవగుణాన్ని చెప్పి దాని మీద జాగ్రత్తగా ఉండు అని విడిచిపెట్టదు శాస్త్రం. ఆ కోపాన్ని ఎలా పరిశీలించుకోవాలో, కోపాన్ని ఎలా నిగ్రహించుకోవాలో చెప్పింది. అగ్నిహోత్రం మీద నీళ్లు పోసినట్టుగా తన కోపాన్ని తాను పరిశీలించుకుని కోపం పైకి ఉద్భుతమవ్వకుండా దాన్ని ఎప్పటికప్పుడు అణిచిపెట్టాలి. కోపధారి అయి ఎప్పుడూ కోపంతో ఉండేటటువంటి యజమాని ఇంట్లో ఉన్నాడనుకోండి, ఆ భార్యకి సంతోషం ఉండదు. ఎప్పుడూ ఏదో భయం భయంగా భయం భయంగా ఉంటుంటుంది. ఎక్కడ ఏ పొరపాటు దొల్లుతుందో, ఏ చిన్న తప్పు జరుగుతుందో, ఆ చిన్న తప్పుకు ఆయన ఎంత కేకలేసేస్తాడో, ఎంత క్రోధానికి వశపడిపోతాడో మీరు చూడండి. పాపం జీవితాంతం బతికున్న నాళ్ళు భర్త సంతోషంగా తినాలని వండి పెడుతుంది. ఏదో ఒక్కరోజు ఆవిడ మనిషే, ఎక్కడో చిన్న పొరపాటు జరిగి కాస్త ఉప్పు తక్కువో ఎక్కువో అవుతుంది. అంత మాత్రం చేత కంచాలు విసిరేసి భార్యని పట్టు కొట్టేసి తిట్టేసి నానా రభస చెయ్యక్కర్లేదు. ఇంట్లో అంత కోపంతో ఉండేటటువంటి వ్యక్తి ఒక్కడున్నా చాలు, అది తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, బిడ్డలు కావచ్చు, తాత కావచ్చు, ఆ ఇంట్లో వాతావరణం భయంతో ఉద్విగ్నతతోటి ఉంటుంది. ఏమో ఏమంటే ఏమొస్తుందో మాట్లాడడానికి భయపడతారు. శాంతమనేటటువంటిది ఒక్కటి లేకపోతే మిగిలిన గుణాలు ఎన్ని ఉండనివ్వండి, అవి ఏవీ రాణించవు. ఒక పాత్ర పెట్టి ఒక లేత అరిటాకు తీసుకొచ్చి వేసి దాంట్లో చక్కగా పప్పు వేసి, నెయ్యి వేసి, కూరలేసి, పచ్చడేసి, పులిహారేసి, చక్కెర పొంగలేసి, పెరుగు పెట్టి, చారు పెట్టి, పులుసు పెట్టి, నెయ్యి వేసి, అన్నీ వేసి చిట్ట చివరన ఆయన పరిశేచనం చేసే ముందు గాండ్రించి ఓ ఉమ్మేశారనుకోండి విస్తట్లో, ఇక అది ఎందుకైనా పనికొస్తుందా? ఆయన లేచిపోతాడు తినకుండా. అన్నీ పెట్టినా ఒక ఉమ్ము విస్తట్లో వేయడం ఎంత అసహ్యకరమైన విషయమో మనిషి యందు ఎన్ని గుణాలున్నా కోపానికి చాలా త్వరగా వశపడిపోయేటటువంటి గుణం ఉండడం అంత ప్రమాదకరమైనటువంటి విషయం. నేను కోపానికి వశపడిపోతున్నాను, తన్నుకొచ్చేస్తోంది కోపం అంటే మనిషి ముఖం మారిపోతుంది, ఊపిరి వేగాన్ని పొందేస్తుంది, ఒళ్ళు వణికిపోతుంటుంది, నోటి వెంట వచ్చేటటువంటి మాట మీద అదుపు కోల్పోతాడు, వాక్యమునందు పారుష్యం వచ్చేస్తుంది, ఎవరితో మాట్లాడుతున్నానో మరిచిపోతాడు. అంటే మనిషి క్రమంగా పశుత్వంలోకి రాక్షసత్వంలోకి దిగిపోతాడు. అది ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, దాని పర్యవసానం, దాని ముగింపు ఏమైపోతుందో తెలియదు. ఒకసారి పొరపాటు జరిగిపోయిన తరువాత, చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఏమిటి? అందుకే కోపంగా ఉన్న స్థితిలో ఏ నిర్ణయం చేయకూడదు. కోపంగా ఉన్నవాడు వెంటనే పాటించవలసిన ఔషధం ఏది అంటే క్షమ. నీకు చాలా కోపం వచ్చింది, కానీ దానికి వశపడకు. కోపాన్ని గెలవడానికి సాధనం ఏది అంటే కేవలముగా సహనం ఒక్కటే. ఎక్కడ ఓర్పు ఉన్నదో అక్కడ కోపానికి వశపడేటటువంటి స్వభావం ఉండదు. ఆఫీస్కి ఏదో మోటార్ సైకిల్ మీద వెళ్ళాను, అయ్యో మోటార్ సైకిలా, నన్ను కార్యాలయానికి తీసుకొచ్చావు, పాప నిన్ను ఇలా వదిలేయడం ఏమిటి, నువ్వురా నేను కూర్చునే కుర్చీ పక్కన నించో అని తీసుకెడతానా? అక్కడతో వదిలేస్తాను. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు దాని మీద కూర్చుంటాను. పనిముట్టయితే ఎంతవరకు వాడాలో అంతవరకు వాడతాం. అలాగే కోపము పనిముట్టు. కోపము ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుకుంటారు పెద్దలు. ఓ కార్యక్రమం చేసేటప్పుడు ఆయన ఎంత సమర్థవంతుడు కానివ్వండి, అయ్యా మీరు ఏమనుకోకండి కానీ ఆయన్ని మాత్రం ఇందులో ప్రవేశం ఇవ్వకండి సుమా, అకస్మాత్తుగా కోపం వస్తుంది, ఎవడి మీద అరుస్తాడో తెలియదు అంటారు. కోపం ఉన్న వ్యక్తి గురించి ఎంత భయపడతారంటే ఆఖరికి ఇంట్లో పెళ్లి జరుగుతుంటే తన తోడ పుట్టినవాడైనా సరే, అయ్యా మీరు 10 రోజుల ముందు పెళ్లికి రండి అని ప్రేమగా పిలవరు. పాపం చాలా పనుల్లో ఉంటారు బావగారు, మీరు ఎక్కడ రాగలరు కానండి, ఆ వేళకు వచ్చి అక్షతలేయండి బావగారు చాలు అంటారు. ఎందుకని ముందు వస్తే ఎవరితో జగడమాడతాడో, ఎవరితో కోప్పడతాడో, ఆ పెళ్లిలో ఏ పరువు పోతుందో, ఎందుకు వచ్చింది ఈయన అని. ఒకవేళ వచ్చినా యువతల మగపెళ్లి వారి వైపు బంధువు అయితే ఆడపెళ్లి వారికి చెప్తారు, అయ్యా మా వైపు ఫలానా వాడు ఉన్నాడు, మాకు దగ్గరవాడు, కానీ వాడికి అయిన దానికి కాని దానికి కోపం వస్తుంది, తయ్యని లేస్తాడు, మీరు మనసులో పెట్టుకోకండి, మేమేమీ వాడికి విలువిచ్చేది లేదు అని వాడి స్వభావం. పెద్ద అరుపులు అరుస్తాడు, కేకలేస్తాడు, మీరు ఏమీ పట్టించుకోకండి, ఓ రోజు ఉంటాడు, రెండో రోజు పోతాడు, జీవితాంతం కలిసి ఉండవలసిన వాళ్ళం మనం, వాడి గురించి ఎక్కువ పట్టించుకోకండి అంటారు. ఇది తెలియక వచ్చి కేకలేస్తాడు, నవ్వి హేళన చేసి ఊరుకుంటారు. ఎందుకు ఆ జీవితం ఏమిటి ప్రయోజనం దానివల్ల? అది అవగుణం ముందు చెప్పబడేది ఎవరి విషయంలో అంటే కోపం ఉన్నవాడి విషయంలో.
ఆయన నిజమే మంచివాడే కానండి, చాలా కోపం అండి అంటారు. మంచి వైద్యుడు రాణించడు, మంచి న్యాయవాది రాణించలేడు, మంచి కొడుకు రాణించడు, మంచి తండ్రి రాణించడు, మంచి అధికారి కానీ రాణించడు. కోపం ఒకటి పక్కనుంటే మిగిలినవి ఎన్ని గుణాలు కానివ్వండి రాణించడు. మిగిలినవన్నీ ఎలా ఉండనివ్వండి, కోపం అన్నది లేదు, శాంతమూర్తి రాణిస్తాడు. ఒకానొకప్పుడు అకస్మాత్తుగా రాజీవ్ గాంధీ గారు హత్య చేయబడ్డారు. ఎవరు ప్రధానమంత్రి కావాలి? పెద్ద చర్చ జరిగింది. ఎవరి పేరు చెప్పినా ఒకసారి అందులో కూర్చోపెడితే ఇక కదపడం సాధ్యం కాదు, అల్లుకుపోతాడు. దానికోసం ఆశపడుతున్న వాళ్ళు కొంతమంది ఉండకుండా ఎలా ఉంటారు? ఇక అక్కడ కూర్చోపెడితే కదపలేరు, పైగా మాట్లాడడం కష్టం. ఇంకా రాజకీయంగా మంచి చాకచక్యం కావాలి, 10 మందిని తన వెంట తిప్పుకోగలిగినటువంటి సమర్థత కావాలి. ఇందులో పివి నరసింహారావు గారికి ఏమున్నాయి? పైగా అప్పటికి పివి నరసింహారావు గారు నిజంగా సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. రాజకీయ సన్యాసం కాదు, నిజంగా సన్యాసం. కుర్తాలం పీఠానికి పీఠాధిపతిగా వెళ్ళిపోవడానికి, సన్యాసాశ్రమం తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన పుస్తకాలన్నీ కూడా లైబ్రరీలకు వెళ్ళిపోయాయి. ఆయన ఇక సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న సమయంలో మంచి రాజకీయ చతురుడు. అందుకే అందరికీ నచ్చడానికి కారణం ఏమిటంటే పివి నరసింహారావు పరమశాంతమూర్తి, కోపం లేదు. ఎవరు వెళ్ళి ఏం చెప్పండి వింటారు, ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడూ ఎవరినీ ఏ నిందావాక్యంతో ఇబ్బంది పెట్టరు, ఎవరితోటి పరిహాసమాడరు, పరమశాంతంగా ఉంటారు. కాబట్టి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయితే బాగుంటుందనుకున్నారు. ఈ దేశ రాజకీయ చరిత్రలో ఒక విచిత్రమైనటువంటి ఘట్టం ఆవిష్కృతమైంది. సన్యాసి కావలసినటువంటి వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయి అంత బొటాబొటీ ఉన్నటువంటి ఆధిక్యతతో ప్రభుత్వాన్ని నడపగలిగారు అంటే ఆయన శాంతము ఆయనకి రక్ష అయింది. అందుకే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ అంటారు. ఇప్పుడు ఎవరి జీవితకాలాన్ని ఎవరు తగ్గించేసుకుంటున్నారు? ఎవడు కోపంతో ఉన్నాడో వాడు తన ఆయుర్దాయాన్ని తగ్గించుకుంటాడు. పైగా కోపానికి ఉన్న లక్షణం ఏమిటంటే అది ఎవరి యందు కోపమున్నదో వారినే బాధ పెడుతుంది. మనందరికీ మన కోపాన్ని మనం పరిశీలనం చేసుకుని దాన్ని అణచిపెట్టి ఉత్తమమైనటువంటి పథంలో ప్రయాణం చెయ్యగలిగినటువంటి విభూతిని సర్వేశ్వరుడు తన నిర్హేతుక కృపాకటాక్షముల చేత కటాక్షించుగాక అని ప్రార్థన చేస్తూ స్వస్తి.